పశ్చిమబెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శనివారం రామగుండం కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. పశ్చిమబెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా కేంద్రీయ విశ్వ హిందూ పరిషత్ నిరసన కార్యక్రమాల పిలుపు మేరకు గోదావరిఖని పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా కార్పొరేషన్ కార్యాలయం ముందు చేరి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మల సత్యం, జీవీ బాగ్ కార్యదర్శి అయోధ్య రవీందర్ మాట్లాడుతూ పశ్చిమబెంగాల్ రాష్ట్రంలో హిందువులపై దాడులు చేస్తున్న ముస్లిం మూకలపై కఠిన చర్యలు తీసుకోవాలని, పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని, సీఎం మమతా బెనర్జీపైన అనర్హత వేటు వేసి ప్రభుత్వాన్ని రద్దు చేయాలని దేశంలోని వీహెచ్పీ నాయకులు భారత రాష్ట్రపతికి లేఖ రాయడం జరిగిందన్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ముర్షిదాబాద్ జిల్లాలో ముస్లిం మూకలు హిందువులపై దాడులు చేస్తూ ధనమాన ప్రాణాలని సైతం తీయడం జరుగుతుందన్నారు. అల్లర్లకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుని అక్కడ నివసిస్తున్న హిందూ కుటుంబాలకి రక్షణ కల్పించాలని రాష్ట్రపతికి లేఖ రాయడం జరిగిందన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లును నిరసిస్తూ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో తీవ్ర స్థాయిలో అల్లర్లకు దిగడంతో పాటు హిందువులను మూకుమ్మడిగా దాడి చేసి చంపడం జరుగుతుందన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీన లైబ్రరీ సర్వీసెస్ మంత్రి మౌలానా సిద్దికీ నేతృత్వంలో జమాయితే ఉలామా అనే సంస్థ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో ఆందోళన చేపట్టడం జరిగిందని, ముస్లింల ముసుగులో బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు అల్లర్లకు తెరలేపి హిందువులను చంపడం జరిగిందన్నారు.
ఆధారంగా స్పష్టంగా మతోన్మాద శక్తులు హిందువులపైన దాడులు చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయవలసిందిగా దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఈరోజు కలెక్టర్ల ద్వారా, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల ద్వారా విన్నపాన్ని రాష్ట్రపతికి యొక్క ఆదేశం మేరకు పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్, మాల్దా జిల్లాల్లో జరుగుతున్నటువంటి మతోన్మాద శక్తుల యొక్క దుర్మార్గాలు, హింస కారణంగా సుమారు ఐదు వందల హిందూ కుటుంబాలు అక్కడి నుంచి వలసపోయిన విషయము తెలుసుకున్న తర్వాత హైకోర్టు ఆదేశం మేరకు బెంగాల్ ప్రభుత్వము విచారణ జరిపి నిన్ననే హైకోర్టులో ఒక నివేదికనిచ్చింది. ఆ నివేదికలో స్పష్టంగా చెప్పడం జరిగింది, పదివేల మంది మతోన్మాద మూకలు మూకుమ్మడిగా విరుచుకపడి అక్కడ అమాయకులైనటువంటి హిందువులనే కాకుండా పోలీసుల పైన కూడా దాడులు చేయడం జరిగింది. మర్నాడు రెండు భాగాలుగా విడిపోయి ఒక చోట ఐదు వేల మంది, మరొక చోట ఐదు వేల మంది మతోన్మాద మూకలు హిందువులపైన దాడులు చేసిన కారణంగా విధిలేని పరిస్థితుల్లో అక్కడి నుంచి కట్టుబట్టలతోటి సుమారు ఐదు వందల మంది కుటుంబాలు, ఐదు వందల హిందూ కుటుంబాలు పారిపోయి వచ్చిన విషయాన్ని బంగ్లా బెంగాల్ ప్రభుత్వము హైకోర్టుకు నివేదిక సమర్పించింది. ఇంతవరకు బెంగాల్ ముఖ్యమంత్రి అక్కడ మతో అల్లర్లేం జరగడం లేదు, అనవసరంగా ప్రచారం చేస్తున్నారని చెప్పినటువంటి అబద్ధపు మాటలు అవి అబద్ధం అని చెప్పేసి హైకోర్టుకు బెంగాల్ ప్రభుత్వం ద్వారా సమర్పించిన నివేదికనే సూచిస్తుంది. అక్కడ ముస్లిం మతోన్మాదులు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లిం మతోన్మాదుల యొక్క దుర్మార్గాల కారణంగా ఐదు వందల కుటుంబాలు అక్కడి నుంచి పారిపోయాయని చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్, ఈ మతోన్మాద చర్యలకు అడ్డుకట్ట వేయడం కోసము ఒకవైపున అక్కడ హిందువులపైన దాడులు జరుగుతుంటే కలకత్తా నగరంలో ఆ దాడులకు గురైనటువంటి వాళ్ళను వెళ్ళి పరామర్శించకపోగా ఈ దాడులకు పాల్పడుతున్నటువంటి ముస్లిం మతోన్మాద మత గురువులతోటి, ఇమాములతోటి బెంగాల్ ప్రభుత్వము, మమతా ప్రభుత్వము సమావేశాలు జరిపి మీకు మేము రక్షణగా ఉంటాము, వక్ఫ్ బిల్లును మేము వ్యతిరేకిస్తాము, ఈ రాష్ట్రంలో అమలు జరపమని చెప్పేసి వాళ్ళకు వాగ్దానాలు ఇస్తుంది తప్ప ఈ దుర్మార్గాలకు, హింసకు బాధ్యులైనటువంటి వాళ్ళపైన కఠిన చర్య తీసుకుంటానని ఒక మాట కూడా ఇప్పటి వరకు మమతా ప్రభుత్వం చెప్పడం లేదు, మమతా చెప్పడం లేదు. హైకోర్టుకు ఈరోజు సమర్పించిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయవలసిందిగా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత కారణంగా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అల్పసంఖ్యాక వర్గాలను బుజ్జగింపు కారణంగా పోలీసులు కూడా, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పోలీసులు కూడా సమర్థవంతంగా కఠిన చర్యలు తీసుకోలేకపోతున్నారు.
అనంతరం మున్సిపల్ కమిషనర్ ద్వారా రాష్ట్రపతికి లేఖ పంపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ విభాగ్ నగర కార్యదర్శి మేడగోని రవీందర్, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, నేరేడు కుమార్ వెంకటస్వామి, మునిగాల సంపత్, అడిగొప్పుల రాజు, మేనగోని అరవింద్, చక్రపాణి అనిరుద్, కొండపర్తి లింగన్న, బండ రాజేష్, మల్లికార్జున్, చంద్రశేఖర్, మమత, భవానీ, తిరుమల, లలిత, స్వప్న, రాజేష్, శివ, సంతోష్, శేఖర్, మిట్టపల్లి సతీష్, తరుణ్ కుమార్, గిరి, గోపి, ఓదెలు, దాసరి కిషోర్, బాలు తదితరులు పాల్గొన్నారు.